ఒకప్పుడు బుద్ధుని వద్దకు ఒక యువతి వచ్చింది. ఆమె పేరు కీసా గౌతమి. ఆమె ఎంతో బాధలో ఉంది. తన ప్రియమైన కొడుకు అనారోగ్యంతో మరణించాడు. తాను కొడుకుని కోల్పోవడం తట్టుకోలేకపోయి బుద్ధుడి వద్దకు వచ్చి వేడుకుంది. గౌతమ, నా కొడుకును మళ్ళీ బ్రతికించండి. మీరు గొప్ప జ్ఞాని, మీకు ఇది సాధ్యమే. బుద్ధుడు ఆమెను ఓదార్చి ఎంతో నిశ్శబ్దంగా ఆలోచించారు. కిసా గౌతమి, నీ కొడుకుని తిరిగి జీవించగలను, అయితే నీవు ఒక పనిని చేయాలి అని బుద్ధుడు అన్నారు. ఆమె ఉత్సాహంగా అడిగింది, ఆ పని ఏమిటి? నేను ఏమైనా చేస్తాను అని. బుద్ధుడు కాసేపు ఆలోచించి ఇలా అన్నారు, నీవు గ్రామం చుట్టూ తిరిగి మరణం చూడని ఇంటి నుండి ఒక మస్టర్డ్ గింజ తీసుకుని రా. ఆ గింజతో నీ కొడుకుని మళ్ళీ బ్రతికించగలను. కీసా గౌతమి తన బాధను కొంత తక్కువగా భావించి ఆ గింజను తీసుకొచ్చేందుకు బయలుదేరింది. ఆమె ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి, మరణం చూడని కుటుంబం మీది కదా అని అడిగింది. కానీ ప్రతి ఇంటిలోనూ ఒకటో రెండో ఈ కథ వినపడేది. మన ఇంటిలో మా తల్లి, తండ్రి, బంధువు మరణించారు. కీసా గౌతమి ప్రతి ఇంటికి వెళ్ళింది. కానీ ఎక్కడా మస్టర్డ్ గింజ దొరకలేదు. చివరికి ఆమెకు ఒక బోధ తెలుస్తుంది. తాను తిరిగి బుద్ధుని వద్దకు వెళ్ళి చెప్పింది, గౌతమ, ఇప్పుడు నాకు అర్థమైంది. మరణం సహజం, అది ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఎవ్వరూ దీనిని తప్పించుకోలేరు. బుద్ధుడు ఆనందంగా ఆమెను చూసి అన్నారు, నిజమే కిసా గౌతమి, మన జీవితంలో మరణం ఒక భాగం. దానికి వ్యతిరేకంగా పోరాడటం కాదు, దాన్ని అర్థం చేసుకొని జీవించడానికి ప్రయత్నించాలి. ఆమె ఆ రోజు నుంచి బుద్ధుని బోధనలను అనుసరించి నిజమైన బోధను గ్రహించి ప్రశాంత జీవితాన్ని గడిపింది. సారాంశం ఏంటంటే, బుద్ధుని మస్టర్డ్ గింజ కథ మనకు బోధిస్తుంది, మరణం అనేది సహజం. దానిని అర్థం చేసుకోవడం ద్వారా మన జీవితం ప్రకాశవంతమవుతుంది.